Hi friends, welcome to Siva Sir Maths Class. ఈ వీడియోలో నేను నా పర్సనల్గా అంటే 5 years ఇప్పటికి అవుతుంది. ఈ సెప్టెంబర్ 28కి టీచర్గా నేను జాబ్లో జాయిన్ అయ్యి, ఈ 5 yearsలో ఈ టీచర్ జాబ్ ద్వారా నేను సంపాదించింది ఏమిటి అంటే అమౌంట్ అని కాదు, ఏ రకంగా నేను పేరు సంపాదించానని కానీ, లేకపోతే టీచర్ జాబ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ కానీ, లేకపోతే టీచర్ జాబ్కు ఉండే గౌరవం కానీ, అటువంటివన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో ఈ 5 yearsలో నేను ఏమైతే ఎక్స్పీరియన్స్ చేస్తానో ఒక చిన్న వీడియో రూపంలో చెప్పాలనుకుంటున్నాను. దీని ద్వారా నా ఉద్దేశం ఏంటంటే కొంతమందికైనా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి తెలిస్తే అందులో కొంతమంది అయినా టీచర్ జాబు ఇంత బాగుంటుందా అంటే, నేను అనేది ఓన్లీ శాలరీ ఇటువంటి వాటి పరంగా నేను అనట్లేదండి. కేవలం అంటే శాలరీ రావాలంటే గవర్నమెంట్ జాబ్స్ చాలా ఉన్నాయి. అంటే టీచర్ జాబ్ అనేది మిగిలిన జాబ్స్ అన్నిటికీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే నేను 2018 DSC notification 2019 జనవరిలో ఎగ్జామ్ రాసాం, ఫిబ్రవరిలో రిజల్ట్ వచ్చింది. అక్కడికి 1.5 year అలాగే వెయిటింగ్ చేయవలసి వచ్చింది. 2020 సెప్టెంబర్ 28న మేము జాయినింగ్ అయ్యామండి. ఆ జాయినింగ్ అయినప్పుడు మాది శ్రీకాకుళం జిల్లా మందస మండలం అని బాగా ఒరిస్సా ఉద్దానం ఏరియా అంటారు కదా, ఆ ఏరియాలో ఒక మారుమూల ప్రాంతం బొరంట అనే విలేజ్లో నేను సింగిల్ టీచర్గా వెళ్ళడం జరిగిందండి. ఆ సింగిల్ టీచర్ తాలూకా పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అవి కూడా అంటే చిన్న సందేశం లాగా నేనైతే చెప్పాలని అనుకుంటున్నాను. 2020 సెప్టెంబర్ 28న మేము జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ జాబ్లో జాయిన్ అయ్యాం కదా, మేము కరోనా టైంలో జాయిన్ అయ్యాము. అంటే మేము వెళ్ళే టైంకి పిల్లలు ఎవరు అక్కడ లేరండి, ఎందుకంటే కరోనా వల్ల పిల్లలందరికీ సెలవు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ కరోనా అయిపోయిన తర్వాత సెకండ్ కరోనా రావడానికి మిడిల్లో ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్లో మేము జాయిన్ అవ్వడం అయితే జరిగింది. అయితే మేము జాయిన్ అయిన తర్వాత కొద్ది రోజుల్లోనే అంటే ఫిబ్రవరిలోనే పిల్లలు అయితే రావడం జరిగింది. మేము సెప్టెంబర్లో జాయిన్ అయితే ఒక 4 months తర్వాత అప్పటి నుంచి పిల్లలతో మేము డైలీగా అంటే మనం టీచర్స్ అనేవాళ్ళు సగం జీవితం మ్యాక్సిమం ఎక్కువగా పిల్లలతోటే కదా కంటిన్యూ చేస్తాము. ఆ ఫీలింగ్ కానీ అవన్నీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నాయండి. 5 yearsలో నేను రీసెంట్గా ఒక 2 months అవుతుంది నేను అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ దగ్గరలో బామిని మండలం అని మా శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా ఇప్పుడు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఈ 5 yearsలో అక్కడ చాలా విషయాలు నేర్చుకున్నానండి. మనం ఒక పల్లెటూరుకి వెళ్తే మనం ఎవరో వాళ్ళకి తెలియదు అంతవరకు. ఒక మారుమూల ప్రాంతమైన పల్లెటూరుకి వెళ్తే అక్కడ ఉండేటటువంటి గౌరవం కానీ వాళ్ళు ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ కానీ అవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పిల్లల తాలూకా పేరెంట్స్ కానీ ఏదైనా మీటింగ్ పెడితే వాళ్ళు మన గురించి చెప్పడం కానీ లేకపోతే ఇంకా సంథింగ్ ఏదైనా కూడా ప్రతి విషయంలో కూడా నాకు అక్కడ బొరంట టీచర్స్ అదే బొరంట స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఊర్లో ప్రజలు కానీ నేను ఏది చేస్తానన్నా కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేశారండి. ఆ విషయంలో నేను ప్రత్యేకంగా ఆ విలేజ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ అలాగే పిల్లల తల్లిదండ్రులకి అందరికీ నేను నిజంగా చాలా thanks అయితే చెప్పుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడికైతే వచ్చాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ విలేజ్లో ఉన్న వాళ్ళు కానీ నేను ఇక్కడ బామిని మండలం పసుకుడి అనే విలేజ్కి ట్రాన్స్ఫర్ అయ్యానండి.
ఇక్కడికి వచ్చిన కొద్ది రోజుల్లోనే మెగా పేరెంట్ మీటింగ్ అవని ఏదైనా అవని ఆ PTM అంటే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది కదా, దానివల్ల అక్కడ ఉండేటటువంటి పిల్లల తల్లిదండ్రులతోటి వాళ్ళతోటి మనం వెళ్ళిన వెంటనే ఆ పిల్లల్ని చూసామనుకోండి, ఒక రకమైన ఆనందం. మనం ఏదో మంచిగా చెప్తున్నప్పుడు వాళ్ళు ఏదైనా వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నారనుకోండి, ఆ టైం అప్పుడు మనకి చిరాకు రావచ్చు. కానీ వాళ్ళు సిల్లీ సిల్లీ చిన్న చిన్న రీజన్స్ వాళ్ళు కొట్టుకోవడం కానీ, లేకపోతే సిల్లీ రీజన్స్ మనకి అడగడం కానీ, అటువంటివన్నీ చేసేటప్పుడు ఒక రకమైన ఆనందం కానీ, పిల్లలు నవ్వు చూసిన వెంటనే నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. టీచర్ జాబ్లో అది మాత్రం నిజంగా ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుందండి. ఆ విషయంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. నీకు శాలరీ రావాలి, ఎక్కువ జీతం కావాలి, రకరకాలుగా అంటే హై లెవెల్లో ఉండాలి అనుకుంటే రకరకాల జాబ్లు ఉన్నాయి. కానీ పీస్ఫుల్గా హ్యాపీ లైఫ్, మనలాంటి అంటే మనకుండేట మన పిల్లలు ఎలాగైతే ఉంటారో అక్కడికి వెళ్ళేసరికి చాలా మంది పిల్లలు ఉంటారు. మన పిల్లల్లాగా వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి కావాల్సినవన్నీ మనం ఏర్పాటు చేయడం, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం, వాళ్ళ నుంచి మన మంచి రెస్పెక్ట్ పొందడం, లేకపోతే రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తే పిల్లల్ని ఇంకా ఎంకరేజ్మెంట్ చేయడం, వాళ్ళని మంచి క్రమశిక్షణలో పెట్టడం, వాళ్ళని ఒక అంటే మంచి దారిలో మనం పెట్టేటట్టు చేయడం, అవన్నీ కూడా ఒక టీచర్ వల్లే జరుగుతాయండి. అటువంటి టీచర్ ప్రొఫెషన్లో ఉండడం అనేది నిజంగా నిజంగా చాలా చాలా అదృష్టం అండి. అది చాలా తక్కువ మందికి వస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు మ్యాక్సిమం గత డిఎస్సి చెప్పుకోండి, మొన్న 2025 డిఎస్సి మాట్లాడుకుంటే కూడా 5 లక్షలకు పైగా అప్లికేషన్లు వెళ్తే కేవలం 16,000 మంది మాత్రం అందులో సెలెక్ట్ అవుతారు. మిగిలిన వాళ్ళందరూ అవ్వనట్టే కదా. కాబట్టి అంటే సెలెక్ట్ అవ్వలేదు అంటే వాళ్ళు రకరకాల ప్రొఫెషన్స్లో మళ్ళీ అంటే వేరే కార్పొరేట్లో కావచ్చు, ఏదో ఒక విధంగా టీచర్ ప్రొఫెషన్లో ఉంటే మాత్రం ఆ హ్యాపీనెస్ మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది మిగిలిన అన్ని రకాల పోస్టులతో పోలిస్తే. ఆ విషయంలో నిజంగా నేనైతే అంటే మనం ఎంత కష్టపడినా కూడా కొంతైనా అదృష్టం ఉండాలని చెప్తారు కదా, ఆ అదృష్టం అయితే నాకు ఉందండి. ఆ అదృష్టం ఉండడం వల్ల నేను ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్గా 5 years single టీచర్గా చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఏం లేకుండా హ్యాపీగా నన్ను అక్కడ విలేజ్ వాళ్ళందరూ చూసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మోడల్ ప్రైమరీకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ స్టాఫ్ కానీ పిల్లలు కానీ అందరూ కూడా చాలా చాలా బాగుందండి. ఈ టీచింగ్ ఫీల్డ్లోకి ఎవరెవరైతే రావాలనుకుంటున్నారో మరి ఏ డౌట్ పెట్టుకోకుండా, అంటే మనం గవర్నమెంట్ టీచర్ జాబ్ కోసం ట్రై చేస్తాం, ఒకవేళ మాది మనకి మన వరకు రాకుండా ఆగిపోయినట్లయితే మనం మాత్రం టీచింగ్ ప్రొఫెషన్ అయితే వదలొద్దండి. టీచింగ్ ప్రొఫెషన్లో అది SGT కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఇంకా ఏ రేంజ్ అయినా కావచ్చు, టీచింగ్ ప్రొఫెషన్లోనే మనం ఉంటే ఆ హ్యాపీనెస్ చాలా వేరుగా ఉంటుంది. నేను ఈ వీడియో మెయిన్ ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, ఇది టీచర్స్ డే ఈ రోజు కదా, టీచర్స్ డే రోజు ఏదో ఒకటి మంచి విషయం చెప్తే బాగుంటుంది అనేటటువంటి మైండ్ నాకు అనిపించింది. దాని ప్రకారంగా మనం జాబ్ వచ్చిన తర్వాత ఈ 5 yearsలో నేను ఎక్స్పీరియన్స్ చేసినవి చాలా విషయాలు ఉన్నాయండి. అవన్నీ ఇప్పుడు మాట్లాడుకోవాలనుకుంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, టీచర్ జాబ్ అనేది మిగిలిన అన్ని ప్రొఫెషన్స్లో కల్లా the best అండి. ఇటువైపు ఎవరైతే రావాలనుకుంటున్నారో ఎవరు కూడా వెనకడుగు వేయకుండా నిరంతరం శ్రమిస్తూ ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాన్ని అయితే చేరుతాం. ఇప్పుడు నేనైనా కూడా 2012 టు 14లో డైట్ అయిపోయింది. 2014 నోటిఫికేషన్ పడితే 2015లో ఎగ్జామ్ రాసాం, ఫెయిల్ అయ్యాం. మళ్ళీ 2018 డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి 2020లో జాయిన్ అయ్యాం. అంటే దాదాపు 2015 తర్వాత 2020 వరకు దాదాపు 5 సంవత్సరాల పాటు నేను కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అవన్నీ ప్రతి ఒక్కరికి కామన్గా ఉంటాయండి. అవన్నీ పక్కన పెట్టి నెక్స్ట్ డిఎస్సి మళ్ళీ రెడీగా ఉంది. కాబట్టి వీలైనంత వరకు చాలా ఎక్కువ మంది ఈ ప్రొఫెషన్లోకి వచ్చి మన ఆంధ్రప్రదేశ్ అనే కాదు, పిల్లల తాలూకా భవిష్యత్తుని బాగు చేసే బాధ్యత ప్రతి ఒక్క టీచర్ పైన ఉందండి. కాబట్టి ఇటువంటి మహోన్నతమైనటువంటి వృత్తిలోకి ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా రావాలని, ప్రతి విద్యార్థి జీవితాన్ని మరింత వెలుగులు నింపుతూ వాళ్ళ తాలూకా ఉన్నతమైన జీవితానికి మన వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. Thank you so much.